హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే అంకిరెడ్డిపాలెం లాల్పుర గ్రామ పంచాయతీ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు నల్లపాడు అంకిరెడ్డిపాలెం లాల్పుర గ్రామ పంచాయతీలో ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో మొత్తం పదిహేడు వందల పదిహేడు గజాలండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో తొంభై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. గవర్నమెంట్ రేటు కంటే, మార్కెట్ రేటు కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. అది కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఆక్షన్ డేటు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.